నంద్యాల జిల్లా పాణ్యం మండల పరిధిలోని ఎస్ కొత్తూరు గ్రామంలో వెలిసిన స్వయంభూ శ్రీవల్లి దేవసేన కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో స్వామివారి జన్మ నక్షత్రమైన మార్గశిర శుద్ధ షష్ఠి వేడుకలు ఆలయ ఈవో రామకృష్ణ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఆలయ ప్రధాన అర్చకులు వీరయ్య స్వామి, నారాయణ స్వామి, సురేష్ స్వామి, కిట్టయ్య స్వాములు ప్రత్యేక పూజలు నిర్వహించారు. వేకువజామున్నే ఆలయ అర్చకులు స్వామివారికి సుగంధ పరిమళ ద్రవ్యాలు, సర్పసూక్తం, పంచామృత అభిషేకాలు, అర్చనలు, పలు విశేష పూజలు, మహానివేదన, మహామంగళారతి ఇవ్వడం జరిగింది. భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకొని పూజలు చేశారు. స్వామివారి మాల ధరించిన భక్తులు హోమంలో పాల్గొని మాల విరమణ చేపట్టారు. భక్తుల సౌకర్యార్థం కంపమల్ల నాగపుల్లయ్య స్వామి, కంపమల్ల వీరయ్యస్వామి దంపతుల ఆధ్వర్యంలో అన్నప్రసాద వితరణ చేశారు. దేవస్థాన పరిధిలో ఎలాంటి అవాంఛనీయమైన సంఘటన జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు నిర్వహించారు. కార్యక్రమంలో అర్చకులు సుబ్బయ్య స్వామి, రోహిత్ స్వామి, గణేష్ స్వామి, ఆలయ సిబ్బంది లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక శ్రీ శ్రీ వల్లి దేవసేన సమేత కొత్తూరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి. ఓం శరవణ భవ, ఓం శరవణ భవ, ఓం శరవణ భవ, ఓం శరవణ భవ. షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, షణ్ముఖ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, బాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, బాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
శిఖండి గుదవే నమః.
నవీనన్న ఇట్రా.
శిఖండి గుదవే నమః. దంబాయ నమః.
నంద్యాల జిల్లా పాణ్యం మండల పరిధిలోని ఎస్ కొత్తూరు గ్రామంలో వెలిసిన స్వయంభూ.